రెడీ.
రొయ్యలు పట్టడం కూడా కష్టం కాదు, రొయ్యల్ని కుక్ చేయటం కూడా కష్టం కాదు,
రొయ్యలు తినడం కూడా కష్టం కాదు, వాటిని క్లీన్ చేయటమే చాలా కష్టం.
కష్టం కాదు, చాలా పెద్ద కష్టం అండి.
అవి ఏం పెద్ద పెద్ద రొయ్యలేం కాదు, చిన్న చిన్న రొయ్యలు కదా.
అదే కదా, పెద్ద రొయ్యలు పెద్ద రొయ్యలు అయితే అంత కష్టం ఉండదు.
అవన్నీ తీసి ఈజీగా తీసేవచ్చు. ఈ చిన్న చిన్న రొయ్యలు కదా, ఇట్లా క్లీన్ చేసేలేక చాలా టైం పట్టుద్ది, చాలా లేట్ అవుతుంది. ఇప్పుడు ఇట్లనే నేను మా ఆయన ఇద్దరం కలిసి క్లీన్ చేసేస్తాం.
ఏ ఫ్రెండ్స్, మేము పట్టిన రొయ్యలు కిలో ఉంటాయా? కిలో ఉంటాయా? బరువు తెలియట్లా.
చూడు ఎన్ని రొయ్యలు,
పెద్ద రొయ్యలా?
పెద్ద రొయ్యలు ఉన్నాయా, వాటిని ఎగురు పెడదాం.
ఓకే,
ఈ ప్రస్తుతానికి ఏంపుడు పెట్టేద్దాం. ఈ ఈ రొయ్యల్ని ఎన్ని రకాలుగా చేసేస్తున్నాము, ఇంకొకటి మిస్ అయ్యింది. అది అడిగితే మాతో కూడా పట్టాడు కదా ఒక అబ్బాయి, వాళ్ళు కూడా పట్టుకొని ఏంపుడు చేసి తిన్నారంట, చాలా బాగున్నాయి అత్తమ్మ అని చెప్పాడు. ఇంకా మనం కూడా ట్రై చేద్దాం.
ట్రై చేద్దాం. ముందు వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా క్లీన్ చేయాలి, పెద్ద పనే.
అంతే, అదే పెద్ద పని.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండయో, న్యాచురల్ అండి. ఇవి ఎవరు వదిలిపెట్టి పెంచినట్టు కాదు, నేచురల్గా మేమే వీటిని పట్టామన్నమాట. ఆ పట్టిన పద్ధతి కూడా పాతకాల నాటి పద్ధతి అండి, అడవి కంపతో పట్టాము. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే మన ఫిషింగ్ ఛానల్ అయితే ఉంటుంది, చూసేయండి.
టైం ఎంత ఇప్పుడా?
ఏమే క్లీనింగ్ అయ్యేటప్పటికా చూద్దాం, టైం ఎంత అయిందో చూపిస్తానండి.
టైం చూసుకుందాం, ఎంత ఎంత అవుతుందో టైం.
ఇవన్నీ క్లీన్ అయ్యేటప్పటికి ఎంత టైం అవుతుందో కూడా చూసేద్దాం. యా చూసావా కృప,
ఎంత అయిందా?
పదకొండు యాభై ఐదు, ఐదు నిమిషాలు తక్కువ పన్నెండు. కృప, ఎన్ని వలసలేకే పొద్దుల్లా అలా తిరిగేట్టు వస్తుంది.
వరుస లెక్క చూడు, చాలా ఉన్నాయి.
చూద్దాం, టైం చూసాం కదా, కానీ ఒక్క రొయ్యి కూడా వదలకూడదు, ఒక్కటంటే ఒక్కటి కూడా వదలకూడదు, చిన్నది కూడా చిన్నది కూడా వదలకూడదు అండి ఈరోజు కృప.
పన్నెండు అయింది, వదలకూడదు,
మొత్తం
ఎందుకంటే చెరువు ఎండిపో వచ్చేస్తుంది, ఇంకా పిల్లలకి
ఎండిపోవచ్చేసింది, సీజన్ అయిపోద్ది మనకి, ఇంకా దొరకవు కూడా.
దొరకవు ఇలాంటివి. అందుకని పిల్లలకి మామూలుగా బిర్యానీ చేసాము, పికిల్ చేసాము, అన్ని చేసాము.
వడలు చేసాము, అన్నీ చేసాము,
వేపుడు అనేది స్పెషల్గా ఉంటుంది. ఇట్లా అన్నిటి మీద వీటిని వేపి తింటేనే బాగుంటుంది.
చాలా బాగుంటుందండి.
ఇంకా అందుకని పిల్లల కోసమని తెచ్చాము వీటిని,
నాకు తెలిసి చాలా ఇష్టంగా కూడా తింటారనుకుంటా.
తింటారు
మా చిన్నోడికైతే చాలా ఇష్టము.
ఎక్కడైనా.
మా ఏ రీలా అంటాడు.
మా వాడికి అయితే చాలా ఇష్టం అండి. ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళి ఉన్నారు, సాయంత్రం వస్తారు కదా, మస్తుగా తినబోతారు. కానీ ఇట్లా వలసాలు ఇప్పుడు ఒక్కటి కూడా విడిచిపెట్టబోకు కృప, మొత్తం నీట్గా చూసావా? ఇవి కూడా అప్పుడే ఎంత గుడ్డుతో ఉన్నాయో.
ఇంకా దొరుకుతాయి మనకే,
ఎందుకు దొరక?
చెరువు ఎండిపోతే.
ట్రై చేయాలి. ఏ సముద్రంకి వెళ్ళైనా పట్టుకొస్తా, నువ్వు కావాలని చాలు. నువ్వు నేను తినాలయ్యా, నాకు రొయ్యలు తెచ్చి అని చెప్పు. సముద్ర సముద్రాన్ని అటువైపు ఇటువైపు కట్టేసి చల్లైనా సరే నీకు రొయ్యలు తెచ్చిస్తా.
దిగులేదైతే
మిగిలిలేదు.
అదే మన చెరువు ఎండిపోతానే, రోజు రోజుకి నీళ్ళు తగ్గిపోతున్నాయి.
మన పెద్ద చెరువు ఉంది కదా,
దాంట్లో ఉంటాయి ఇయ్యే
అరే అసలు ఇది చిన్న చెరువులోనే ఉన్నాయి, ఇంకా పెద్ద దాంట్లో ఉండవా?
ఉంటాయి
అది రిజర్వాయరు, ఇదన్నా చెరువు.
పెద్దది. అవి ఇట్లలో పెద్ద పెద్ద చేపలు కదా ఉంటాయా, చిన్నవి ఉంటాయా?
ఎందుకుండవు?
ఇదంటే చిన్న చెరువు కాబట్టి చిన్నవి ఉన్నాయి
ఇదే విధంగా మోపులు పెడితే ఎక్కడైనా ఉంటాయి రొయ్యలు, ప్రతి దాంట్లో ఉంటాయి రొయ్యలు.
ఉంటాయా?
ఆ మోపులు పెడితే ఆ మోపులకి వచ్చేస్తాయి తెలుసా.
సరే ఈ మోపులు కట్టి ఒకసారి పెద్ద చెరువులో పెట్టి చూడకూడదా?
లోతు కదా ఇక్కడ, ఇదంటే మిట్ట కాబట్టి మిట్టను రెండు లోతుపాట్లు ఉంటాయి.
మెట్టు మెట్లనే
మెట్టను ఒకసారి ట్రై చేయాలి కృప, ఏముంటాయి ఒకసారి చూద్దామా?
అదే ట్రై చేయి, అదే ట్రై చేయి.
మెట్టను పెడదామంటే మొత్తం అది అది ఉంటుంది కదా జమ్మ, తుంగ, పాసి.
మరి ఆట కాదు, ఇక్కడే మొగదాలుగానే.
ట్రై చేద్దాం, నువ్వు చెప్పావు కాబట్టి.
ఈ పక్క తుంగలు, ఈ పక్క మనము దీనికోసం చూడు జమ్ము జమ్ము కాదు కొడాలు పెట్టినాం చూడు, మూల కట్టమ్మిడ ఆడ బాగుంటుంది మోపులు పెట్టడానికి అక్కడ.
జమ్ము మూల కట్ట మేడ పెడదాం, ట్రై చేద్దాం. ఆ దెబ్బల మీద పెడదాం, ఎందుకు పెద్ద మోపులు కట్టి
ఏం పడతాయో చూద్దామని.
చూద్దాం, ట్రై చేద్దాం.
ఏమో పెద్ద చేపలు ఉంటాయి, పెద్ద చేపలు ఉండవులే అంతే.
పెద్ద చేపలు కానీ ఉండగా ములుగులు అయితే పెద్దవి పడతాయి, రొయ్యలు కూడా తక్కువే, ములుగులు పెద్ద సైజు పడవచ్చు, బొమ్మడలు కూడా పడవచ్చు,
ఏం రొయ్యలు కూడా ఉండొచ్చు, మనం చెప్పలేం.
చెప్పలేము. అది చేయాలంటే ముందు ముందు మన పాత బండి బాగా చేయాలి. ఆ కొత్త బండి మీద కంపేసుకొని పోతాను, అంత దూరం గీసుకోపోద్ది దానికి. కొంచెం పెద్ద రొయ్యలే దొరికాయండి, చూడండి పెద్ద రొయ్యలే దొరికాయి ఈసారి. ఫ్రెండ్స్ పదకొండు యాభై ఐదుకి మనం రైలు వెళ్ళటం స్టార్ట్ చేసాము. ఇప్పుడు చూడండి టైం ఎంత అవుతుంది, ఒకటి పది అవుతుందండి. టోటల్ పదకొండు యాభై ఐదు, పన్నెండు యాభై ఐదు గంట, ఒక గంట నువ్వు చెప్పు కృప, ఒక గంట పదిహేను నిమిషాలు అయింది.
అంత టైం అయింది.
కృపో, ఈ నీళ్ళు పారబోస్తే పారబోయి బాకు, డ్రాగన్ చెట్టుకి పోయి.
పారిపోయాను. పీసులు ఉన్నాయేమో అంటే తప్పిదరేమో వచ్చుంటాయేమో చూద్దామని
లేవు లేవులే, మళ్ళీ కడగతలే ఒకసారి ఉంది.
తీసుకా. ఇట్లనే ఒలిచేటప్పుడే ఇట్లనే ఒలిచేటప్పుడే నీట్గా చేసాం పీసులు ఏమన్నా ఇంకేదైనా తప్పిదర ఏమన్నా వచ్చిందేమో అని.
లేవు లేవు, శుభ్రంగానే ఉన్నాయి,
చూడు రెండోసారి చూడు ఎంత నీట్గా వచ్చేసాయి రొయ్యలు.
బాగా వచ్చేసి సూపర్గా ఉంటాయి కృప, సరిగ్గా ఉండిపోతున్నాయి నాకు తెలిసి.
పొయ్యి అయితే మండింది. రొయ్య వేపుడు కోసం మసాలా పొడిని తయారు చేద్దాం. ధనియాలు, జీలకర్ర, పట్టమగ్గ, మిరియాలు వీటిని దోరగా వేపుతాను. దోరగా వేగిపోయినాయి, తీసి రోట్లో పోస్తున్నా. మసాలా పొడిని అయితే మెత్తగా దంచేసాను. ఇప్పుడు ఎర్రగడ్డ తరుముకుంటున్నా. అల్లం వెల్లుల్లి, నూనె పోస్తున్నా. వేపుడుకు సరిపడా నూనె. నూనె కాగింది. ముందుగా కరివేపాకు వేస్తున్నా. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా. పచ్చిమిర్చి వేస్తున్నా. ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి. ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగడ్డలలో వేస్తున్నా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ నూనెలోనే ఉడకబెడతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. రొయ్యలలో ముందు కొంచెం పసుపు ఉప్పు కలిపి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ రొయ్యల్ని మసాలా వేస్తాను. చిన్న రొయ్యలు అయిపోయినాయి ఉడికేలేక.
ఎలా ఉన్నాయి తెలుసా? మొక్కజొన్న స్వీట్ కార్న్స్ అంటారు చూసా, మొక్కజొన్న
మొక్కజొన్న స్వీట్ కార్న్ అట్టున్నాయా?
అవునే. ఇది మన తిరునాళ్ళల్లో లేదంటే రోడ్ల మీద పెట్టి అమ్ముతుంటారు, ప్యాకెట్లలో వేసి అందులో ఇచ్చి అమ్ముతుంటారు చూసావా?
కప్పులల్లో పెట్టి
ఆ విత్తనాలు వారికి వలిసా అట్లా ఉంది చూడడానికి.
అట్టున్నాయి చూడ్డానికి,
కాకుండా అవి తీయగా ఉంటాయి, ఇవి కొంచెం కారు కారుగా తీయ తీయగా ఉప్పు ఉప్పుగా సరిగ్గా ఉంటాయి.
ఉప్పంగా ఉంటాయి. ఇంకా ఉడకాలి.
ఇంకా ఉడకాలి.
బాగా వేగాయి. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నా. కారం, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నా. దంచి పెట్టుకున్న మసాలా పొడి కానీ వేసేస్తున్నా. ఈ రొయ్యలకి ఉప్పు కారం మసాలాలు పట్టేలాగా కలుపుతున్నా. వా, స్మెల్ మారింది.
ఫ్రెండ్స్, వంట అయింది. వంటతో పాటు క్లైమేట్ మొత్తం మార్పు వచ్చేసింది చూసారా? చాలా పెద్ద వర్షం పడేట్టుగా ఉంది. కృపా రెడీయా?
రెడీ.
ఓకే, పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. మామూలుగా అయితే నేను తినాల్సింది, నేను తిందాం అనుకున్నాను, పిల్లలు వచ్చారు కదా, మరి పిల్లలకి ఎంతో ఇష్టం అయ్యి అందుకని వాళ్ళే వాళ్ళ కోసం చేసింది కూడా వాళ్ళ కోసమే.
హాయ్. వాళ్ళ కోసమే కదా చేసింది. చూసారా ఏందే
నేను తిన్నట్టుకున్నా.
దా నీకు
క్లైమేట్ మాత్రం బాగుంది కృప.
బాగుంది, చల్లగా ఉంది.
వర్షం వచ్చే టైం అయిపోయిందా? ఇద్దరికి ఒకే దాంట్లో పెట్టి
నిమ్మకాయ పిండుకోండి పైనే.
ఆనియన్ కూడా తేవాల్సింది. రైస్లో కూడా సూపర్గా ఉంటుంది కృప.
చాలు చాలు, అంతేలే అంతేలే.
తిను.
ఇటు పట్టుకొని ఇటు పెట్టుకొని ఇట్ట ఇటు పట్టుకొని ఇటు తినాల.
అన్నంలోకి అయితే బాగుంటుంది కృప, రసం లేక రసం అన్నంలోకి పప్పు అన్నంలోకి బాగుంటుంది.
అన్నంలో బాగుంటుంది. ఇంకా ఉన్నాయిలే, రసం పెడతానా.
పప్పు చారు అంటలా అందులో కూడా సూపర్గా ఉంటుంది.
ఇంకా కొంచెం ఉన్నాయి, పిల్లలు తిన్నారు తింటారు, తర్వాత కొంచెం అన్నం తింటారు ఆనాక.
ఎలా ఉంది ప్రణవ్?
బాగుంది.
బాగుందా జాను?
అదృష్టం.
ఇయే లాస్ట్, ఇంకా దొరకవు మనకి. కృప చెరువు ఎండిపోతుంది చూసారు కదా ఫ్రెండ్స్.
చెరువు చెరువు ఎండిపోతా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.